హాయ్ అండి, welcome to Jeevitham channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఇవాల్టి వీడియో ఏంటంటే గోల్డ్ అనమాట. ప్రతి శ్రావణ శుక్రవారంకి నేనైతే కాసు కొనుక్కునేదాన్ని. కానీ చాలామంది చెప్పడం ఏంటంటే కాసు మనం మళ్ళీ గోల్డ్ షాప్కి రిటర్న్ ఇచ్చేటప్పుడు మనకి కాపర్ ఎక్కువ ఉంటుంది కాసులో, కాబట్టి గోల్డ్ రేటు చాలా తక్కువ ఇస్తారు. సో మనకి వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల పెద్దగా మనకి గోల్డ్ అయితే రిటర్న్ ఏమీ రాదు అని చెప్పి చెప్పడంతో ఇది బ్యాంగిల్ అయితే నేను 2021లో కొనుక్కున్నానండి. ఎందుకంటే కాసు అయితే మనకి రిటర్న్ ఏం రానప్పుడు మళ్ళీ మనం ఎందుకు కొనుక్కోవటం అని చెప్పి 2021లో అలా అనుకున్నాను. అనుకుని ఒక సింగిల్ బ్యాంగిల్ అయితే మా వారి చేత ఎలాగైనా కొనిపించుకోవాలనుకున్నాను. మా వారిని ఒప్పించి దగ్గరుండి తీసుకుని వెళ్ళి ఇదైతే బ్యాంగిల్ కొనుక్కున్నాను. ఇదైతే నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 12 గ్రామ్స్ అయితే ఉందండి ఈ బ్యాంగిల్. మేము అడగటం కూడా అలాగే అడిగాము, కరెక్ట్గా తులం బ్యాంగిలే కావాలి మాకు అని. అయితే చాలా బ్యాంగిల్స్ వెతికి వెతికి వెతకగా ఈ బ్యాంగిల్ అయితే 12 గ్రామ్సే వచ్చింది. అంటే మా వారు ఆల్రెడీ లిమిట్ పెట్టారనమాట, 60,000 మాత్రమే నేను పే చేయగలను, అంతకు మించి అయితే కాస్ట్ ఎక్కువైతే నేను చేయలేను అన్నారు. సో 60,000 అంటే అప్పటికి కరెక్ట్గా 12 గ్రామ్సే వస్తుందన్నమాట. అందుకని చెప్పి కరెక్ట్గా 12 గ్రామ్స్ ఉన్న బ్యాంగిల్ అయితే ఇది ఒక్కటే దొరికింది మాకు. సో ట్యాక్స్తో సహా కరెక్ట్గా 58,000 బ్యాంగిల్ అయితే మిగతా 2,000 3,000 అది ట్యాక్స్ కింద పడిందనమాట. సో ఆ విధంగా అప్పటికప్పుడు వెళ్ళి జాయ్ అలుక్కాస్లో ఈ బ్యాంగిల్ అయితే నేను తీసుకున్నాను. ఈ బ్యాంగిల్ 12 గ్రామ్స్ అనమాట. చూసారా డిజైను, అంటే డాట్స్ డాట్స్గా ఒక దగ్గర వస్తుంది, ఒక దగ్గర ఏమో లైన్స్ లాగా వస్తుందన్నమాట ఈ బ్యాంగిల్. ఇదైతే లోపల గరుగ్గా ఏమి ఉండదండి, సాఫ్ట్ మేకింగ్ అనమాట. చూసారా, కొంచెం లోపల గుల్లగానే అనిపిస్తుంది బ్యాంగిల్, కానీ పోత మీకు ఎలా అంటే బాక్స్ మోడల్ టైప్లో ఉంటుందన్నమాట. అదిగో చూసారా, లావుగా కనిపిస్తుంది, మనకు తొందరగా వంగదనమాట. అంటే చేతిలో మనం చేతులకు వేసుకుంటే వంగిపోతుందని భయపడతాం కదా, అలాగైతే ఏం లేదు, చాలా బాగుంది. సింగిల్ బ్యాంగిల్ అంటే వాచ్తో పాటు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇలా కాస్ట్ తీసుకుంటే మనకి రిటర్న్ ఏమీ రాదు అనుకున్నప్పుడు ఇయర్లీ వన్స్ ఒక సింగిల్ బ్యాంగిల్ సింగిల్ బ్యాంగిల్ కింద కూడా కొనుక్కోండి. ఇదైతే ఇలా అయితే మీకు కొంచెం ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను అనమాట.
తర్వాత నాకు మళ్ళీ 2021 తర్వాత 2022లో మళ్ళీ నేను స్కీమ్ స్టార్ట్ చేశాను అనమాట. నేనంటే నేను కాదండి, మా హస్బెండ్ చేత స్కీమ్ స్టార్ట్ చేయించాను. అయితే 2023కి నాకు మళ్ళీ బ్యాంగిల్స్ అవి కొనుక్కున్నాను అనమాట. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. అయితే నేను యూఎస్ వచ్చిన తర్వాత ఈ ఇయర్ అయితే శ్రావణ శుక్రవారంకి ఏమీ కొనుక్కోలేకపోతున్నాను, అది కొంచెం బాధ ఉంది. కానీ ఇక్కడ కొనుక్కుంటే మళ్ళీ ఇబ్బంది అనమాట తీసుకెళ్ళేటప్పుడు India కి. ఇదండి ఇవాళ video. Thank you for watching.